ఇప్పుడే నేను మచిలీపట్నం పోర్టుకి వెళ్ళి వచ్చాను పోర్టు చూశాను సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్కి వచ్చాను దగ్గర దగ్గర మూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయల ఖర్చుతో పీపీ మోడల్లో ఈ ప్రాజెక్ట్ పూర్తి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదుకే పూర్తి చేయాల్సిన అవసరం ఉంది కానీ పనులు మాత్రం ఇరవై ఆరు పర్సెంటే ఇప్పటికి పూర్తయినాయి ఇరవై నాలుగు పర్సెంట్ ఎనిమిది వందల అరవై ఐదు కోట్ల రూపాయల వరకు పనులు పూర్తయినాయి రేపు ఎల్లుండో డెవలప్ గట్టిగా చెప్తాను చెప్పి ఎట్టే పైసలో ఇరవై ఐదుకు పూర్తయ్యేడుగా ఈ ప్రాజెక్ట్ని స్పీడప్ చేస్తాం దీంట్లో కూడా నేను అక్కడ పోయినప్పుడు ఒక నోటు కూడా ఇచ్చారు చూశాను గవర్నమెంట్ ల్యాండ్ ఒక ముప్పై రెండు ఎకరాలు ఇవ్వాలి ఒక ఆరు ఎకరాల ముప్పై ఆరు సెంట్లు అక్వైర్ చేయాలి మొత్తం కలిసి ప్రాజెక్టుకి ముప్పై ఐదు ఎకరాల ముప్పై ఆరు సెంట్లు ఇవ్వాలి అది కూడా కలెక్టర్ చెప్పాను ఆ వర్క్ కూడా ఇమ్మీడియట్ కంప్లీట్ చేస్తారు ఇది అయిన తర్వాత ఇక్కడ మొత్తం స్టార్టింగ్ నాలుగు భర్తలు వస్తాయి అల్టిమేట్ మాస్టర్ ప్లాన్ లో పదహారు వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది ఫైనల్ ప్రాజెక్టులో మూడు వేల ఆరు వందల తొంభై ఆరు ఎకరాలు ల్యాండ్ కూడా కావాలి ఇప్పుడిప్పుడే స్పీడప్ అవుతుంది దీన్ని పూర్తిగా ఇంకా స్పీడప్ చేసి మళ్ళీ ప్రాజెక్ట్ పూర్తయితే మచిలీపట్నానికి ఒక అభివృద్ధికి దోహదం చేసే అవకాశం వస్తుంది రెండోది కూడా ఇది రాజధాని పోర్ట్ ఇది అమరావతికి దగ్గర ఉండే పోర్టు ఒక నలభై ఐదు నిమిషాలు ఒక గంటలో ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ పోర్టుని అన్ని విధాలు అభివృద్ధి చేసుకుంటే ఈ ప్రాంత ప్రజలకే కాకుండా రాజధానికి కూడా ఎంతో ఉపయోగపడే పరిస్థితి వస్తుంది దానికి కూడా స్ట్రీమ్ లైన్ చేస్తాం ఎక్స్టర్నల్ రోడ్స్ కానీ అదే వరకు ఇక్కడ కావలసినటువంటి పోలీస్ ట్రైనింగ్ సెంటర్లో స్ట్రీమ్ లైన్ చేయడం కానీ వాటర్ సప్లై కానీ ఇవన్నీ కూడా కొన్ని పెండింగ్ ఉన్నాయి రెండవది ఇసుకు కూడా కొడుతుందని చెప్పి చెప్పారు అవి కూడా ఇప్పుడు నేను కలెక్టర్ గారికి ఆదేశాలు ఇస్తున్నా ఈ ప్రాజెక్టుకి ఫాస్ట్ ట్రాక్లో రా మెటీరియల్ కానీ లేకుంటే వాళ్ళకి కావలసినటువంటి సదుపాయాలు కానీ అన్ని కూడా పూర్తి చేసి దీన్ని అనుకున్న టైంలో పూర్తి చేయడం ఒక బాధ్యతగా పెట్టుకుంటున్నాం అది కూడా పూర్తి చేస్తాం ఈ ప్రాజెక్టు పూర్తి చేయడమే కాకుండా ఈ ప్రాంతంలో పరిశ్రమలు కూడా మనం నాంది పెరిగితే ఎక్స్పోర్ట్ చేయడానికి వస్తుంది కంటైనర్ పోర్ట్ కింద దీన్ని అభివృద్ధి నాగ్ పోర్ట్ నుంచి కానీ తెలంగాణ నుంచి కానీ తెలంగాణ నుంచి అయితే డ్రై పోర్ట్ కింద దీన్ని ఇంటిగ్రేట్ చేసే అవకాశాలు ఉంటాయి వేరియస్ ఆపర్చునిటీస్ ఉన్నాయి మన రాష్ట్రంలో కాకుండా నైబరింగ్ రాష్ట్రంలో ఏవైతే ల్యాండ్ ఉండే రాష్ట్రాలు ఉన్నాయన్నీ కూడా చేసుకుంటాం అల్టిమేట్గా ఈ పోర్ట్ని ఒక మంచి పోర్టుగా అభివృద్ధి చేయాలని చెప్పి అనుకుంటున్నాం అభివృద్ధి చేస్తాం అదే మరి సిటీకి నేను ఇంత ముందు చెప్పారు ఆ పనులు అన్నింటి కమిట్మెంట్ ఉంది తప్పకుండా చేస్తాను ఇది బ్రీఫ్గా ఈ పోర్ట్ గురించి ఎక్కువ ఎంఫోసైజ్ చేయాలనే ఉద్దేశంతోనే మళ్ళీ ఒకసారి మిమ్మల్ని రమ్మన్నాను మీరు రాలేకపోయారు దీనికి ఎన్నో ఉద్యమాలు చేశారు సంవత్సరాల కొద్ది ఉద్యమాలు చేశారు దగ్గర రెండేళ్లు మూడేళ్లు ఉద్యమాలు చేస్తే ఆ రోజు పోర్ట్ని నేను ప్రారంభిస్తే ప్రారంభించిన పోర్ట్ని మళ్ళా మార్చారు అయినా ఇప్పుడు మళ్ళీ దీన్ని డిస్టర్బ్ చేయడం నాకు ఇష్టం లేదు అది విధ్వంసం అవుతుంది ఆ రోజు చేసిన నిర్ధ్వంసం మళ్ళీ ఇంకొకసారి పునరావృతం కావడానికి వీలు లేదు పెట్టి పరిస్థితి దీన్ని పూర్తి చేస్తాం కంటిన్యూ ఈ ప్రాజెక్ట్ పూర్తవుతుంది